శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి తులారాశి. తులారాశి వారికి సంబంధించి విశేషంగా ఈ యొక్క మాలవ్య యోగం యోగిస్తుంది. ఎందుకంటే తులారాశిలోకే శుక్రుడు స్వక్షేత్రంలోకి ఎంటర్ అవుతూ ఉన్నాడు. ఉదాహరణకు ఎవరైనా ఒక వ్యక్తి సొంత ఇంట్లో, సొంత ఊర్లో, సొంత ఇంట్లో లావిష్గా ఎంత హ్యాపీగా ఎంత హాయిగా ఉంటాడు, అదేవిధంగా ఈ యొక్క మాలవ్య యోగం కూడా వీరికి యోగిస్తుంది. సో ఎట్టి పరిస్థితుల్లో ఎవరైతే శుక్రుడు రాశాధిపతిగా ఉన్నా నక్షత్రాధిపతిగా ఉన్నా వారందరికీ కూడా యోగిస్తుంది. వీటితో పాటుగా విశేషంగా తులారాశి వారికి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. కాస్త మానసికమైన ఒత్తిడి ఎక్కువైనప్పటికీ ధనపరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి కార్యక్రమాలు దిగ్విజయవంతంగా పూర్తి చేస్తారు. చాలా ఆనందకరంగా, ఆహ్లాదకరంగా వాతావరణం అంతా కూడా ఉంటుంది. విశేషంగా ద్వితీయ స్థానమునందు మూడు యోగము మూడు యోగములు ఉన్నటువంటి ఉన్నాయి. ఒకటి బుధాదిత్య యోగం, బుధుడు ఆదిత్యుడు కలిసి ఉంటే. రెండవది రుచక యోగం, మూడవది త్రిగ్రహ యోగం. వీటి వలన ఏమవుతుంది అని అంటే విశేషమైనటువంటి ఆరోగ్యము, సంపద, ఐశ్వర్యము అన్నీ కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా మాలవ్య యోగాన్ని బేస్ చేసుకొని చెబుతున్నటువంటి విషయం కాబట్టి వీరికి పన్నెండవ అంటే ద్వితీయ లాభస్థానం, ఒకసారి ఎవరికైనా సెకండరీ ఇన్కమ్ అనేటువంటిది ఏర్పడితే అది ఎప్పుడూ కూడా కంటిన్యూగా ఉండదు. కానీ వీరికి సెకండరీ ఇన్కమ్ సోర్స్ దగ్గర కేతుగ్రహ సంచారం జరుగుతున్న కారణం చేత వీరికి గతంలో ఇదే కేతు ఇక్కడ ఇక్కడ ఉన్నప్పుడు ఏంటంటే నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది అని చెప్పాం కదా. ఎప్పుడైతే ఈ వీరి యొక్క లగ్నంలోకి శుక్రుడు వచ్చాడో వీరు రాహుకేతులను ఎక్కువగా కూడా ప్రేస్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఆబ్వియస్గా కేతు యొక్క శక్తిని కోల్పోతుంది, అప్పుడు ఖచ్చితంగా యోగిస్తుంది. అలాగే టెన్త్ హౌస్లో లాభస్థానమునందు గురుగ్రహ సంచారం, ఇది కూడా అద్భుతంగా ఉంటుంది. గురుగ్రహ సంచారం వల్ల అంటే మంచి మంచి సలహాలు ఇవ్వడం, టైంకి ఎవరైనా సరే ఒక వ్యక్తులు ఏదైనా చెప్పడం, అన్ని రకాలుగా కూడా లాభించడం, యోగించడం కూడా జరుగుతుంది. విశేషంగా చూసుకుంటే ఈ యొక్క తులారాశి వారికి సంబంధించిన విషయానికి వస్తే పంచమ స్థానం నందు రాహుగ్రహ సంచారం. ఎట్టి పరిస్థితుల్లో ఏవైనా సరే వెళ్ళకూడని, చెయ్యకూడదు అని మీరు సంకల్పించిన పనుల జోలికి మాత్రం వెళ్ళకండి. దాని వలన మాత్రం అపాయం కలుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది, సంపాదించిన ధన నష్టము కూడా కలగవచ్చు. వీటితో పాటుగా షష్టమ స్థానమునందు ఉన్నటువంటి శని చండాల యోగం వీరికి యోగిస్తుందా అనంటే అంత యోగ్యము కాదు, అలా అని చెప్పి యోగ్యం కాకుండా కూడా ఉండదు. సో ఓవరాల్గా చెప్పాలనంటే మాలవ్య యోగం ఈ యొక్క తులారాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ఇది శుక్రుడు స్థానభ్రంశము జరగడం ప్రారంభించిన తర్వాత నుంచి కొద్ది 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 కొద్దిగా తగ్గుతుంది.
ఈ ప్రకారంగా మనం చెప్పగలం. ఇవంతా కూడా గోచార రీత్యా చెప్తున్నాం, అంటే గోచారంలో ఉన్న స్థితిగతులను బట్టి వీరి గురించి విశేషంగా చెప్తున్నాం. అలా కాకుండా ఒకవేళ ఎవరికైనా వారి పర్సనల్ జాతకం కావాలంటే వారి పేరు, వారి date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేస్తే డీటెయిల్డ్గా జాతకం గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వారితో మాట్లాడతాను, వీలైతే ఒక కాల్ రికార్డింగ్ లాంటిది కూడా చేసుకోండి అని చెప్తాను. ఎందుకంటే వారి ఎనభై సంవత్సరాల వరకు సరిపడ జాతకం అనేటువంటిది అందులో ప్రస్తావించబడుతుంది కాబట్టి. సో ఈ జాతకానికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఇక అన్ని వర్గాల వాళ్ళు, అన్ని రాసులు, అన్ని సెక్షన్స్లో ఉన్నటువంటి వాళ్ళు, అన్ని రకాల మనుషులు కూడా ఈ రాశి వాళ్ళు ఏ మంత్రం చదవాలి, ఏ యొక్క ఏ రెమెడీస్ చేయాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం పక్షం యొక్క ఫలితాలన్నీ కూడా తెలుసుకున్నాం. పక్షం అంటే పదిహేను రోజులండి. ఈ యొక్క రాశి వారికి సంబంధించి పదిహేను రోజుల్లో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాం. ముఖ్యంగా చూసినట్టయితే ప్రతి పదిహేను రోజులకి కూడా ఈ మధ్య కాలంలో మనకు కొన్ని యోగములు వస్తున్నాయి. అంతకు ముందు చూసుకుంటే బుధాదిత్య యోగం, తర్వాతకి రుచక యోగం, ఇప్పుడు వచ్చేసి మాలవ్య యోగం. మాలవ్య యోగం అని అంటే శుక్రుడు తన సొంతింట్లో సంచారం చేస్తూ ఉంటే విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఎవరెవరు అవన్నీ కూడా మనం వీడియో ప్రారంభం నుంచి విడివిడిగా చెప్పుకుంటూ ఉన్నాం. అయితే ఈ మాలవ్య యోగం ఉన్నప్పుడు మనం ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అని అంటే, ప్యూర్గా చెప్పాలి అని అంటే ఈశ్వరో ఐశ్వర్యకారక కాబట్టి రుద్రాభిషేకము, శివుడి యొక్క శివాలయ దర్శనము, అలాగే మహాలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయ దర్శనము. ఎందుకంటే శుక్రుడు అంటే భార్గవుడు విశేషంగా లక్ష్మీదేవి దగ్గర ఎప్పుడు కూడా పూజలు చేయడానికి నియమించబడ్డటువంటి వాడు. అప్పుడు అమ్మవారే స్వయంగా చెప్పిందనమాట, ఎవరెవరైతే ఆడవాళ్ళని తిట్టకుండా ఉంటారో, ఎక్కడైతే ఇల్లు నీట్గా పరిశుభ్రంగా ఉంటుందో, ఏ ఇంటికి వంటికి సువాసన వస్తుందో, ఎక్కడైతే వైభవోపేతంగా వేద మంత్రాలు ఉచ్చరించబడతాయో అక్కడ విశేషంగా లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. అలాంటి మాలవ్య యోగం ఉన్నప్పుడు చేస్తే ఇంకా మంచిది. కాబట్టి అందరూ కూడా ముఖ్యంగా చేయవలసిన పని ఏమిటంటే, ఎట్టి పరిస్థితుల్లో సూర్యోదయాన్నే నిద్రలేచి నిత్యము స్నానం చేసిన తర్వాతకి అన్ని పనులు కూడా ప్రారంభించుకొని, ఆడవాళ్ళైతే ఈ మాలవ్య యోగం ఉన్న పదిహేను రోజుల్లో ఓం శ్రీమాత్రే నమః అన్నటువంటి మంత్రాన్ని ఒక్క పదివేల సార్లు పూర్తి చేయాలి. పదిహేను రోజుల్లో పదివేల సార్లు అంటే రోజు ఒక ఆరు ఏడు జపమాలలు, చాలా చిన్న పదమే కదండి, ఓం శ్రీమాత్రే నమః అన్నటువంటి మంత్రం. అలాంటి మంత్రం చదువుతూ విశేషంగా ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. తరువాతకి విశేషంగా మగవారందరూ కూడా ఓం నమ శివాయ లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని చదవాలి. ఈ రెండిటితో పాటుగా ఈ పదిహేను రోజులు కూడా కనకధారా స్తోత్రం ఏదైతే ఉందో విశేషంగా రే రోజు రెండు పూటల వినండి. చదవగలిగితే ఇంకా చదవండి. ఒక పారాయణ చేసినట్టుగా ఈ యొక్క కార్తీక మాసం ఇంకా ఉంది కాబట్టి నిత్యము కూడా ఒక్కసారైనా సరే వీలైతే స్కాంద పురాణం వినండి. శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్ అన్న మంత్రం కూడా చదవడం విశేషమైనటువంటి సత్ఫలితాన్ని ఇస్తుంది. అంతకు మునుపు వారము అంతకు మునుపు నెలలో మనం చెప్పుకున్నాం ఏమని అంటే, మనము పుట్టమన్ను ఆవు పాలు తీసుకువెళ్ళి కలపమని వేయమని చెప్పారండి, కలిపి వేయాలా అని కాల్స్ చేశారు. పోయిన పదిహేను రోజుల్లో చాలామంది చేసినటువంటి కాల్స్ ఏమిటనంటే, జాతకం కావాలి, డేట్ ఆఫ్ బర్త్ టైం లేదు, డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా జాతకాలు చెప్పను. అంతకు మునుపు చాలాసార్లు ఈ విషయాన్ని చెప్పాను, మళ్ళీ చెబుతున్నాను. మనం దేన్ని ఆధారం చేసుకొని జాతకం చెప్తామంటే పేరు, date of birth, time, place. మరి జాతకం చెప్పినందుకు డబ్బులు తీసుకుంటారా అని అడుగుతున్నారు. అంటే ఒక్కొక్క మనిషి కోసం మూడు మూడు గంటల సేపు నాకు నా సమయాన్ని కేటాయించాలి అంటే ఖచ్చితంగా నేను ధనాన్ని తీసుకుంటా, రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తాను. కాబట్టి పోయిన పదిహేను రోజుల క్రితం జరిగినటువంటి ఏదైతే ఉందో ఆ వీడియో షూట్లో నేను ఎంత డబ్బు తీసుకుంటాను అనేటువంటిది ప్రస్తావించలేదు. అంత కమర్షియల్గా ఉండకూడదు, కనిపించకూడదు, కాల్ చేసిన తర్వాతకి చెప్దామని. కానీ ప్రతి ఒక్కరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. మీకు అందరికీ కూడా ఒక రోజు వీలైతే ఏం చేస్తానంటే అసలు జాతకం అంతా కూడా ఈ అరవై పేజీలలో ఎలా ఉంటుంది, వాటి యొక్క భావచక్రాలు ఏంటి, నవాంశ ఏమిటి, దశాంశ ఏమిటి, అష్టకవర్గ ఏమిటి, గోచారం ఏమిటి అనేది విడివిడిగా క్లియర్గా ఒక మనిషి జాతకం గురించి నేను ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను అనేది కూడా ఒక వీడియో స్క్రీన్ రికార్డ్ చేసి చూపిస్తాను. దాన్ని బట్టి మీకు అవగాహన వస్తుంది, నేనేదో మాటలు చెప్పట్లేదు అనేది కూడా మీకు కూడా అర్థమవుతుంది. విశేషంగా ఈ యొక్క మాలవ్య యోగం ఉన్నప్పుడు విశేషమైనటువంటి అలంకార ప్రియులు, సినీ రంగానికి సంబంధించిన వాళ్ళు, అలాగే కాస్మోటిక్ రిలేటెడ్ ఇష్యూస్లో ఉన్నటువంటి వారు, వీరందరికీ కూడా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మాలవ్య యోగాన్ని భగవతారాధనతో మనము సంకిటీకృతం చేసుకుంటూ విశేషంగా మంత్రపఠనం చేయడం విశేష సత్ఫలితాన్ని కూడా ఇస్తుంది. అయితే ఈ మాలవ్య యోగంలో భాగంగా ఇంకా మనకు రుచక యోగం అలాగే ఉంది. గత పదిహేను రోజుల క్రితం వీడియోస్ ఒకసారి చూడండి, ఇంకేమైనా డౌట్ ఉంటే. అందులో సర్పయో సర్ప సంబంధిత దోషములున్నా కుజ దోషములున్నా రెమెడీ చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగా ఎవరైనా సరే కావాల్సి ఉంటే అవి కూడా పాటించవచ్చు, ఎందుకంటే ఇంకా మనకు రుచక యోగం అనేది ఉంది కాబట్టి. వీటితో పాటుగా ఇంకా చాలామందికి ఉన్నటువంటి సందేహం ఏంటంటే, మీరు మంత్రం చెప్పమని చదవమని చెప్పారు కదండి, ఎలా అంటే ప్రతి నిత్యము మన ఛానల్లో లైవ్ కండక్ట్ చేస్తున్నాం ఉదయాన్నే. ఆ లైవ్లో ఏ రోజు సంబంధించి ఆ దేవతార్చనకు సంబంధించి దేవతలకు సంబంధించినటువంటి పాటలని మేము టెలికాస్ట్ చేయడం జరుగుతుంది. మీ గురించి స్పెషల్గా మనకు కాపీరైట్స్ పడకుండా ఉండేటువంటి పాటల్ని తీసుకొచ్చి పెడుతున్నాం. నిత్యం మీ ఇంట్లో అవి ప్లే చేయండి, విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.